ఇది రోడ్. చుట్టుపక్కల అన్ని పొలాలే అండి. చూడండి ఇటు సైడ్ చుట్టుపక్కల అన్ని పొలాలే. ఎకరం 30 గుంటలు. నేను లోపలికి వచ్చి తీస్తున్నా. ఇక అక్కడ మనిషి అది నడుస్తుండు కదా, అది రోడ్డు. అంటే ఆ రోడ్ ఫేసింగ్ తోటే ఈ సైట్ వస్తుంది. ఇది హద్దు, ఈ నుంచి ఇటే. ఇందులో 2 బోర్లు, రన్నింగ్ బోర్లు ఉన్నాయి. కానీ మనకు ఒకటే, ఈ మధ్యలో ఉన్న బోరు ఒకటే వస్తుంది. అక్కడ ఫ్రంట్ ఒకటి ఉంది, అది రైతు ఉంచుకుంటుండు. ఎకరం 30 గుంటలు ఇది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 12 కిలోమీటర్లు. మనకు జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ ఇది. మళ్ళీ ఇది హద్దు. మళ్ళీ ఈ వెనకాల మాత్రం ఈ క్రాస్లో 2 మడులు వస్తాయి. ఈ మడి వస్తుంది, ఈ పై మడి వస్తుంది. ఇవి 2 మళ్ళు ప్లస్ మళ్ళీ ఈ నుండి ఇటు. సాయిల్ అయితే ప్యూర్ రెడ్ సాయిల్, వాటర్ కూడా పుష్కలం. ఎందుకంటే ఇక్కడ 3 రిజర్వాయర్లు ఉన్నాయి పైన. 3 రిజర్వాయర్ల నుంచి ఫుల్ పుష్కలమైన వాటర్ వస్తుంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఉంది అన్నట్టు. ఎకరం 30 గుంటల సైట్ ఇది. విలేజ్ నుండి 1 కిలోమీటర్ లోపు. ఇక్కడ పక్కన ఒక చిన్న విలేజ్ ఉంది. అంటే ఈ నుంచి మనకు జస్ట్ 200-300 మీటర్లు కూడా ఉండదు. దగ్గరనే మన ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఉండొచ్చు ఇక్కడ. కాదంటే కొంచెం మట్టి రోడ్డు లోపడుకుంది. డాంబర్ రోడ్ నుంచి ఎంత 1 కిలోమీటర్ వస్తుందా? 1 కిలోమీటర్ ఉంది. కానీ మళ్ళీ విలేజ్ టు విలేజ్ రోడ్ అది, నక్ష రోడ్ అది. ఎకరం 30 గుంటల సైట్ ఇది. రోడ్ కూడా చూపిస్తాను. మనకి ఇదే బార్డర్, ఈ నుంచి ఇటే. కొంచెం జరుగుదాము. రోడ్ ఫేసింగ్ బాగానే ఉంది. ఇప్పుడు మనం నడిచేదే హద్దు అన్నట్టు. ఇదంతా సైటే.
జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. ఎకరం 30 గుంటలు, 12 కిలోమీటర్లు జనగామ నుండి. ఇదంతా రోడ్డు ఫేసింగే. కొంచెం రోడ్డు బాగాలేదు, అంటే అక్కడ వరకు మనకు మంచిగా ఉంది, కారు వస్తుంది ఆడ వరకు. ఇందులో 2 బోర్లు ఉన్నాయి, కానీ మనకు ఒకటే వస్తుంది. ఇదంతా రోడ్ ఫేసింగే. ఇక్కడ కొంచెం మట్టి తీసేసిండు అప్పుడు, ఇది కూడా వస్తుంది ఇందులోనే. ఈ మట్టి మీద నుంచి ఇటు కొట్టేసుకుంటే లెవెల్ అయిపోతుంది. ఇది రోడ్డు. చుట్టుపక్కల అన్ని పొలాలే అండి. చూడండి, ఇటు సైడ్ చుట్టుపక్కల అన్ని పొలాలే.